హాయ్, హలో, నమస్తే. మా స్పేస్ తరపున ముందుగా భరతమాత ముద్దుబిడ్డలైనటువంటి మన ఇండియన్ ఆర్మీకి, ఎయిర్ ఫోర్స్కి మరియు నేవీకి శుభాభినందనలు తెలియజేస్తూ ఈనాటి సింధూర్ గురించి చర్చించుకుందాం. గ్రమూకల మదమనర్చ పసరుబట్టిన పచ్చదేశపు గుండెకి రక్త సింధూరం దిద్దిన భరతమాత ముద్దు బిడ్డలకిది మా వందనం. రక్తపు చిందులతో రాక్షసానందం పొందే రాక్షసులకు రక్తపు సింధూరము దిద్దిన వీరులకి మా వందనం. పహల్గాం పుల్వామా దాడులు నర్చిన దుష్టులకు రక్తపు దెబ్బ చూపిన శూరులకి మా వందనం. భరతమాత, నీ బిడ్డలు ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉన్నారు. చూశావా మా వీరుల్ని, మా శూరుల్ని? నీ రక్తపు నీ నెత్తున సింధూరాన్ని వాళ్ళ నెత్తిన రక్తపు చుక్కగా దిద్ది వచ్చారు. ఇదే మన భారతీయం, ఇదే మన సంస్కృతి. శత్రువుకి కూడా సింధూరం దిద్ది దెబ్బ రుచి చూపించినటువంటి మన భరతమాత ముద్దు బిడ్డలకి మా వందనం. ఆపరేషన్ సింధూర్ గురించి ఏ విధంగా అయితే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ terror యాక్టివిటీస్ని పెంచి పోషిస్తున్నటువంటి ఈ ఉగ్రమూకలకి రక్తపు దెబ్బగా సింధూరం రుచి చూపించినటువంటి మన మిలిటరీ, ఎయిర్ ఫోర్స్, నేవీ వాళ్ళు చేసినటువంటి ఈ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ఫుల్గా తన పనిని ముగించుకొని మన దెబ్బ ఎలా ఉంటుందో చూపించినందుకు ముందుగా వారందరికీ అభినందనలు తెలుపుతూ, భారతదేశం అంటే శాంతికామిక దేశం, ఎవరితోటో యుద్ధానికి వెళ్ళదు. వచ్చి మనల్ని ఏది చేసినా కూడా నోరు మూసుకొని ఉంటాం అనుకుంటూ ఇన్ని రోజులు కూడా ఉగ్రదాడులతోటి మనల్ని హింసిస్తున్నటువంటి పక్క దేశం అయినటువంటి పాకిస్తాన్కి సరైన గుణపాఠం చెప్పారు మన మోడీ గారు, మన యొక్క భారతీయ పౌరులు. సరైన సమయంలో సరైన దెబ్బ రుచి చూపించి ఆపరేషన్ సింధూర్ అన్నారు. ఇన్ని రోజులు మనపైనటువంటి ఈ టెర్రరిస్టుల్ని పంపిస్తున్నటువంటి స్థావరాలు ఏవైతే ఉన్నాయో అటువంటి 9 స్థావరాలని సమూలంగా నిర్మూలించారు. సరైన అటాక్ తోటి ఎటువంటి పౌరులకి ఇబ్బంది కలగకుండా, వేరే ఎటువంటి వాటికి నష్టం చేకూరకుండా, పౌరులకు కానీ పౌర ప్రదేశాలకు కానీ ఎటువంటి దెబ్బ తగలకుండా, ఎవరికైతే మన రుచి చూపించాలనుకున్నారో అదే వాళ్ళపైన అటాక్ చేసి ఆ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ని నిర్మూలించడానికి కావాల్సినటువంటి చర్యలు చేపట్టినటువంటి Indian army, air force, navy సంయుక్తంగా నిర్వహించినటువంటి ఆపరేషనే ఈ ఆపరేషన్ సింధూర్. భారత దళాలు చేపట్టినటువంటి ఈ ఆపరేషన్ సింధూర్ ఎఫెక్ట్ చీకటి పొరలు చీల్చుకొని సూర్యుడు పొద్దుపొడిచే కొద్ది మెల్లగా బాహ్య ప్రపంచానికి తెలుస్తుంది. చీకటిలో కూడా మా వెలుగు రుచి చూడండి అంటూ తెల్లవారక ముందే వాళ్ళకి భారతదేశపు దెబ్బ ఎలా ఉంటుందో రుచి చూపించారు. ఇప్పటివరకు అక్కడ 80 మంది వరకు ఉగ్రవాదులు మృతి చెంది ఉంటారు అని లెక్కలు వేస్తున్నారు. బహవల్పూర్ జైషే మొహమ్మద్, మరద్కి లష్కరే తోయిబా క్యాంపుల్లోని అత్యధిక మంది ఉగ్రవాదులు చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఈ రెండు చోట్ల ఒక్కొక్క క్యాంపులో 30 మంది వరకు మృతి చెంది ఉంటారని, వీటిలో మర్కజ్ తైబా మదర్సా అత్యంత కీలకమైనదని, దీనిని లష్కర్ తైబా ప్రధాన కార్యాలయంగా వాడుతూ ఉంటారని మన మిలిటరీ అధికారులు తెలియజేశారు. ఇక బహల్పూర్లోని ఉస్మాన్ ఓ అలీ క్యాంప్ జైషే ఉగ్రవాద సంస్థకు అత్యంత కీలకమైనదంట. ఇది 18 ఎకరాల విస్తరణతో ఉన్నది. వాస్తవానికి దీన్ని 2019లోనే భారత్ లక్ష్యంగా చేసుకున్నప్పటికీ మన నుంచి ముందు అటాక్ ఉండి అది మనం తప్పుగా కనిపించరాదనే ఉద్దేశంతో ఆ రోజు విరమించుకున్నా, ఈరోజు మనపైన పదే పదే అటాక్ చేస్తున్నటువంటి ఈ పాకిస్తాన్ ముష్కరులకు సరైన గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు దాన్ని నామరూపాలు లేకుండా నేలమట్టం చేశారు. ఆపరేషన్ సింధూర్ పేరుతో జరిపిన ఈ దాడిలో పాక్లోని 9 కీలక ఉగ్రస్థావరాలు భారత సైన్యం లక్ష్యంగా చేసుకుంది. అంతర్జాతీయ సరిహద్దుకి 100 కిలోమీటర్ల లోపే ఉన్న క్యాంపులను టార్గెట్ చేసింది. యుద్ధమూ జరపలేదు, ఒక ఆర్మీ ఆఫీసర్ బోర్డర్ దాటలేదు, ఒక వైమానిక స్థావరం కూడా విమానాల్ని మన బోర్డర్ దాటి పరాయి దేశంలోకి ప్రవేశించలేదు. అయినా కూడా అక్కడున్న 9 ఉగ్రస్థావరాల్ని నేలమట్టం చేశారు. అది పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోనే కాదు, పాకిస్తాన్లోనికి చొచ్చుకుపోయి అక్కడ ఉన్న ఉగ్రస్థావరాల్ని కూడా సమూలంగా నిర్మూలించారంటే అది మన భారత కీర్తి ప్రతిష్టలకు మరొక మర్కటంగా చెప్పవచ్చు. జైషే మొహమ్మద్ చెందిన 4, లష్కర్ తోయిబాకు చెందిన 4 క్యాంపులు ఉన్నాయి. 2 హిజ్బుల్ ముజాహిద్దీన్ శిబిరాలు ఉన్నాయి. బహవల్పూర్ మర్కజ్ సుబాన్, ఇది సరిహద్దుకు 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. జైషే మొహమ్మద్కి చెందిన ప్రధాన కార్యాలయంగా దీన్ని నడుపుతూ ఉంటారు. ఇందులోనే కొత్తగా రిక్రూట్ చేసినటువంటి ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తూ ఉంటారు. మరద్కేలోని మర్కజ్ తొయిబా సరిహద్దుకు 30 కిలోమీటర్ల దూరంలో లష్కరే క్యాంపు కార్యాలయం. ఇక్కడ 26/11 ముంబై దాడులకి కీలక సూత్రధారులకి ట్రైనింగ్ ఇచ్చారు. సియాల్కోట్ మహ్మూద్ జోయా అంతర్జాతీయ సరిహద్దుకు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న హిజ్బుల్ ముజాహిద్దీన్ శిబిరం ఇది. దీని చుట్టూ నివాస భవనాలు ఉన్నాయి. అయినా ఖచ్చితత్వంతో వేరే ఎటువంటి నివాస భవనాలకి చిన్న దెబ్బ కూడా తగలకుండా దీన్ని సమూలంగా నాశనం చేశారు. కోట్లీలోని మర్కజ్ అబ్బాస్ ఉగ్రస్థావరం నియంత్రణ రేఖ నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఈ క్యాంపు ఉంది.
2023లో ఏప్రిల్ 20న జరిగిన దాడులకి, జూన్ 24న బస్సు ప్రయాణిస్తున్న అమాయక యాత్రికులపై జరిగిన దాడికి ఈ ఉగ్రవాదులే కారణం అని సమాచారం. కోట్లాలోని మస్కర్ రహీల్ షహీద్ పిఓకేలోని హిజ్బుల్ ముజాహిద్దీన్కి చెందిన స్థావరం ఇది. కొండల ప్రాంతంలో ఉండే ఈ క్యాంపులో 4 గదులు, బారక్లు ఉన్నాయి. వీటిలో పెద్ద ఎత్తున ఆయుధాలు, మందుగుండి సామాగ్రి ఉన్నాయి. దీన్ని సమూలంగా ధ్వంసం చేశారు. ముజాఫరాబాద్లోని షవాయ్ సల్లాహ్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని తంగ్దర్ సెక్టర్లో సరిహద్దుకు 30 కిలోమీటర్ల పరిధిలో షవాయ్ లష్కరే క్యాంప్ ఉంది. ఈ ముఠాకు కీలకమైన క్యాంప్ ఇది. ఇక్కడే లష్కర్ క్యాడర్ నియామకాలు, శిక్షణ వంటివి చేపడుతూ ఉంటారు. 2000 నుంచి ఇక్కడ కార్యకలాపాలు సాగుతూ ఉన్నాయి. 2000 సంవత్సరం నుంచి కూడా ఇక్కడ సాగిస్తూ ఉన్నారు. దీన్ని కూడా సమూలంగా నాశనం చేశారు. బర్నాల్లోని మర్కజ్ అహ్లే హదీత్ ఉగ్రస్థావరం. ఇది లష్కరే తోయిబా ఉగ్ర క్యాంప్. పుంచ్ రజౌరి రియాసీ సెక్టార్లోని లష్కరే ఉగ్రవాదులు ఆయుధాలు పంపించేందుకు దీన్ని వినియోగిస్తూ ఉంటారు. మరొకటి ముజాఫరాబాద్లోని సైద్నా బిలాల్ ఉగ్రస్థావరం. పిఓకేలోని జైసీ ప్రధాన కేంద్రాల్లో ఇది ఒకటి. ముజాఫరాబాద్ రెడ్ ఫోర్ట్ ఎదురుగా ఉంటుంది. జమ్మూ కాశ్మీర్లోకి ఉగ్రవాదుల్ని తరలించేందుకు వీలుగా దీన్ని రవాణా క్యాంపుగా నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ 50 నుంచి 100 మంది ఉగ్రవాదులు ఉంటారని సమాచారం. తెహ్రీ కలాన్లోని సర్జల్ జైసీ మొహమ్మద్ ఉగ్రస్థావరం ఇది. దీన్ని కూడా జమ్మూ కాశ్మీర్లోకి ఉగ్రవాదుల్ని పంపించేందుకు వినియోగిస్తారు. చక్కగా సంయమనం పాటిస్తూ సరైన సమయంలో ఇటు ఆర్మీ, మిలిటరీ, నేవీ సంయుక్తంగా ఆపరేషన్ సింధూర్ నిర్వహించి ఈ ఉగ్ర స్థావరాలని నేలమట్టం చేయడం అనేది ఎంతో చక్కని అభినందించదగిన విషయం. యుద్ధం చేసి రెండు దేశాలకి నష్టం కలిగించి మన ఎదుగుదలకి ఆటంకంగా కలుగుతుంది అని ఎదురు చూస్తున్నటువంటి దేశాలకు కూడా సరైన గుణపాఠం చెబుతూ యుద్ధమే చేయాల్సిన అవసరం లేదు, ఈ terrorism న్ని నిర్మూలించగలిగితే అది దానంతటదే భారతదేశానికి ఉన్న ముప్పు తొలగిపోతుందని చూపిస్తూ తెల్ల తెల్లవారక ముందే 1:15కే ప్రారంభించి కేవలం 25 నిమిషాల్లోనే స్థావరాల్ని సరైన లక్ష్యంతో లక్ష్య సాధన దిశగా ముందుకు సాగి వాటిని నేల కూల్చి మన సామర్థ్యాన్ని తెలిపారు మన భారత పౌరులు. దీనికి ఏం చెప్పాలో తెలియక ప్రపంచ దేశాల నుంచి ఏ విధంగా స్పందిస్తున్నారో చూడండి. వీలైనంత త్వరగా ముగింపు పలకాలి. రెండు శక్తివంతమైన దేశాల మధ్య యుద్ధం ఎవరూ కోరుకోరు. భారత పాక్లు ఎంతో చరిత్ర ఉంది. వీటి మధ్య ఎన్నో ఉద్రిక్తతలు ఉన్నాయి. అయితే ప్రపంచానికి శాంతి కావాలి, ఘర్షణలు వద్దు అంటాడు ట్రంప్. భారత్ పాక్ రెండు దాయాది దేశాలు. ఇవి రెండు చైనాకి పొరుగు దేశాలే. చైనా అన్ని రకాలుగా ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తుంది. శాంతి స్థిరత్వంతో భవిష్యత్తు ప్రయోజనాల కోసం వ్యవహరించాలి ఇరు దేశాలు కోరుతున్నామంటూ చైనా వాళ్ళు చెప్పారు.
ప్రశాంతంగా ఉంటూ సంయమనం పాటించాలి. పరిస్థితి మరింత క్లిష్టతరం చేసే చర్యలను దూరంగా ఉండాలని భారత్ పాకిస్తాన్ ఇరువురిని కోరుతున్నామంటాడు చైనా. ఆత్మరక్షణ కోసం భారత్ దాడి చేస్తుంది. అమాయకులపై దాడి చేసి దాక్కోవడం కుదరదనే విషయాన్ని ఉగ్రవాదులు తెలుసుకోవాలి. భారత్కు మా పూర్తి మద్దతు అంటుంది ఇజ్రాయెల్ రాయబారి. భారత్ పాకిస్తాన్ మధ్య పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నాం. శాంతియుత పరిష్కార దిశగా చర్చలు జరపాలి అంటాడు అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో. రెండు దేశాలు సైనికులు సంయమనం పాటించాలి. ఐక్యరాజ్యసమితి secretary general Antonio Guterres. Bharat Pak మధ్య ఘర్షణలు ప్రపంచం భరించలేదు. సంయమనం పాటించాలి, ఉద్రిక్తతలు తగ్గించుకోవాలి, శాంతియుతంగా సమస్యని పరిష్కరించుకోవాలి అని యుఏఈ ఉప ప్రధానమంత్రి షేక్ అబ్దుల్ బిన్ జియాద్ చెప్పారు. ఈ విధంగా ప్రపంచ దేశాలు కూడా మనం చేసినటువంటి అటాక్ని ఖండించలేకపోతూనే ఉద్రిక్తతలు తగ్గించుకోండి, యుద్ధానికి దారి తీయకుండా చర్యలు తీసుకోండి అని చెప్పి ఇరు దేశాలని కోరుతూ ఉన్నారు. ఎక్కడ కూడా భారత్ చేసింది తప్పు అని ఖండించలేకపోతున్నారు. ఎందుకంటే భారతదేశం ఎప్పుడు కూడా శత్రుత్వాన్ని కోరుకోదు. అలాగని మనపై వచ్చి మన గిల్లిగజ్జాలు పెట్టుకొని ఊరు అవతలకి వెళ్ళిపోతే ఊరుకుంటాం అనే రకం మనం కాదు అని చెప్పి ఈ దాడితో నిరూపించాం. పాకిస్తాన్ అనే దేశం ఎప్పుడూ కూడా భారతదేశంపైకి డైరెక్ట్గా అటాక్ చేసి యుద్ధం చేసి గెలవలేదు. అది విషయం వాళ్ళకి తెలుసు. అందుకే దొంగ దెబ్బ తీయడానికి ఈ ఉగ్రమూకల్ని పెంచి పోషిస్తున్నటువంటి ఈ పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడులుగా చూపుతూ తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ఇది ఎంతో కాలం సాగదు అని చెప్పి సరైన గుణపాఠం చెప్తామని ఆల్రెడీ ఉరీ surgicalstrikes ద్వారా ఒక్కసారి నిరూపించి నేడు మరొక మారు ఆపరేషన్ సింధూర్ తోటి దాన్ని బలంగా చాటి చెప్పింది భారతదేశం. ఇలాంటి విజయాలు మనెన్నో సాధించి ఈ ఉగ్రమూకల్ని తుదముట్టించి భారతదేశానికి సరైన కీర్తి ప్రతిష్టల్ని తీసుకొస్తారని మన Indian navy, air force, army ఎప్పుడు కూడా ఇదే విధంగా సంయమనంగా కలిసిమెలిసి చక్కని విజయాల్ని సాధించాలని, భారతదేశం మరింత అభివృద్ధి చెందాలని ఆశిస్తూ jaihind, jaibharath.